రాష్ట్రం అంతా కంట్రోల్లో ఉంటుంది, మద్యంకి సంబంధించిన కుంభకోణాలు ఉండవు.
హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏడ పడితే అక్కడ బెల్ట్ షాపు, ఏడ పడితే అక్కడ ఇసుక లాక్కుంటున్నారు, ఏం పడితే అది జరుగుతుంది.
హ్మ్.
మరి వీటన్నిటికీ జవాబుదారీ ఎవరు?
హ్మ్. హ్మ్.
ఇదివరకు తప్పని ప్రస్తావిస్తే దానికి ఇంకో రెండు రెట్లు ఎక్కువ జరుగుతుంది కదా.
అవును. అవును.
అప్పుడు ఏ విధంగా వచ్చేస్తారు ఓటరు యువతల వైపుకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూడాలి.
కానీ ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎక్కువ జాతీయ రాజకీయాల వైపు ఏమైనా పడుతుందా? ఆహ్, జాతీయంగా ఐ జాతీయ ఐక్యత లక్ష్యంగా కూడా మనందరం దృష్టి పెట్టాలి అని మాట్లాడడం. అంటే ముందు ఇక్కడ చక్కబెట్టుకోకుండా మొత్తం దే- దేశ రాజకీయాల మీద దృష్టి ఎక్కువ పెడుతున్నారు అనుకోవచ్చా?
మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తే పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ ఏంటంటే తెలుగుదేశం ఓటరు వైసీపీ ఓటర్లని మనం ఇప్పుడే లాగలేము, బీజేపీ ఓటర్ని ఆయన లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్.
సనాతన ధర్మం ఎవరు పేటెంటు?
హ్మ్. అవును.
బీజేపీ వాళ్ళు.
అదే కదా! అవును.
అది ఈ నేనే సనాతనవాదిని అని చెప్తారు.
హ్మ్.
రెండవది ఇప్పుడు మీరు చెప్పినటువంటి కాన్సెప్టు జాతీయ భావజాలం, ఇది బీజేపీకి.
హ్మ్. హ్మ్.
అంటే క్రమంగా దేశవ్యాప్తంగా ఒక మార్పు వస్తుంది.
జాతీయ ఐక్యత. హ్మ్.
అది టువార్డ్స్ హిందువుల పోలరైజేషన్. ఆ పోలరైజేషన్ ఈవెన్ తెలంగాణలో ఇప్పుడు మీకు కనిపించింది ఆ రిజల్ట్. దానికి ఆనుకుని ఉన్న మనం ఇక్కడ ఆటోమేటిక్ ఇప్పుడిప్పుడే ఆ ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది.
హ్మ్.
దాన్ని బీజేపీకి పోకుండా తను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హుహు. హుహు.
అది ఇక్కడ కనబడుతున్న వ్యూహం ఏంటంటే బీజేపీకి పోయే హిందుత్వ ఓట్ బ్యాంకు, సనాతన ధర్మ అభిమాన ఓటు బ్యాంకు, తటస్థ ఓటు బ్యాంకుని తన వైపుకి తిప్పుకోవడం ద్వారా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన.
హ్మ్. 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 హుహు. హుహు. అంటే ఒకేసారి పెద్ద పార్టీకి గేలం వేయకుండా చిన్న పార్టీల నుంచి వెళ్తున్నారేమో. తక్కువ ఓటు బ్యాంక్ ఉన్న పార్టీల వైపు చూసుకొని తర్వాత అప్పుడు వెళ్తారేమో.
అది తక్కువ ఓటు బ్యాంకు ఉన్నదని కాదు, ఒక కొత్త ఓటర్ని ఎక్కడి నుంచి తేవాలి?
హ్మ్. అవును. కొత్త ప్యాటర్న్ అనేది అది అది జరగదు.
కాబట్టి ఏళ్లల్లో ఇప్పుడు కన్వర్ట్ అవుతోంది, బీజేపీ వైపు కన్వర్ట్ అవుతున్నారు కొంతమంది వైసీపీ వాళ్ళు కానీ, కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కానీ.
హ్మ్. అవును.
వాళ్ళని అటుపో
హ్మ్.